పార్టీ నాయకులు ఇప్పటికైనా కల్లబొల్లి మాటలు మానుకోవాలని social media convener Dinesh Goud అన్నారు. ఇక్కడ డోన్ పట్టణంలో ఫోక్స్ రమణ నీ చరిత్ర నీచమైన చరిత్ర, చెప్పాలంటే చాలా ఉందన్నారు. tdp హయాంలో ఏనాడైనా అభివృద్ధి చేశారని ఘాటుగా విమర్శించారు.
tdp మద్దతుదారుడు ఫోక్స్ రమణ, ఆయన ఫోక్స్ రమణగా నామకరణం ఆయనకు. ఆయన అడిగేటువంటి ఎంత సిల్లీలు ఉన్నాయంటే ఆర్టీ యాక్ట్లు వేసుకుంటున్నాడు. ఆర్టీ యాక్ట్ ద్వారా అధికారులు ఇచ్చినటువంటి వాటిని కూడా క్రమబద్ధీకరించుకోలేకపోతున్నాడు పాపం. ముందు వెనక్కి వెనక్కి ముందుకు ఆయన అడుగుతాడు క్వశ్చన్ ప్రెస్ మీట్ లో, ఏదైతే రెనోవేషన్ చేసినప్పుడు ఆ స్క్రాప్ ఎక్కడ పోయింది అని అడుగుతాడు. స్క్రాప్ ఎక్కడ ఉంటుంది? స్క్రాప్ వాళ్ళ దగ్గర ఉంటే గుజ్రి వాళ్ళ దగ్గర ఉంటుంది. అది ఏదైతే పనికి వస్తుందో అది వాడతారు. ఏదైతే ఉపయోగకరం లేదో అది ఖచ్చితంగా స్క్రాప్కి వెళ్ళిపోవాల్సిందే. మీరు గతంలో ఏ కేసులలో ఎక్కడైతే బాలిక 8వ తరగతి బాలిక 11 ఏళ్ల అమ్మాయిని ఫోక్స్ కేసులోనే ముద్దాలైనటువంటి మీరే ఇంత నికాసుగా బయటకు వచ్చి మాట్లాడుతుంటే క్లీన్ అండ్ గ్రీన్ గా వైట్ పేపర్ లాంటి ఉండే వ్యక్తి మా నాయకుడు రాజారెడ్డి గారు. ఆయన మీద మీరు బురద జల్లడం అది మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడమే. మీరు ఎందుకు ఆ లాడ్జుల్లో పట్టుబడినారు? ఎందుకు కేసులు జిల్లా జైళ్లలో శిక్షలు అనుభవించి వచ్చినారు? మీ దగ్గర ఒక స్వామీజీ ఉండే, మీ ఇంటికి వచ్చిపోతుండే, ఊరంతా తిప్పి తిరిగి అది అవమానం పడి ఈరోజు మళ్ళీ ఉంది, అట్లా అన్ని తోడుకుంటూ పోమంటారా? ఇంతటితో నీ పని నువ్వు చూసుకొని మీ పార్టీ అభిమానం కానీ పార్టీ బలోపేతాన్ని కానీ అయ్యే పనులు కానీ జనానికి ఉపయోగపడేది కానీ మేము వస్తే ఇది చేస్తామని కానీ ఆ మాటలు చెప్తే బాగుంటది. కానీ లేనిపోని కళ్ళబొని మాటలు ఆల్రెడీ అధికారికంగా ఎవరైతే అధికారులు వాళ్ళంతా తిక్కలోళ్ళ ఏమన్నా వాళ్ళేమి వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకుంటారా? ఉన్నటువంటి దాన్ని సరైన పద్ధతిలో మరీ ముఖ్యంగా jaganmohan reddy గారి ప్రభుత్వంలో 1కి 10 సార్లు క్వాలిటీ కంట్రోల్ గా చేస్తూ, అదే మన రాజారెడ్డి గారు ఎక్కడ కూడా వేరే నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో కానీ ఒక ఫిక్స్డ్ ప్రొఫార్మా ఉంటుంది, మెజర్మెంట్స్ కానీ ఇంజనీరింగ్ ప్లాన్స్ కానీ ఉంటాయి. వాటికంటే అద్భుతంగా 10 కాలాలు ఉండే విధంగా గ్రాంట్స్ అన్ని తెస్తూ ప్రతి ఒక్క రూపాయి వేస్ట్ కాకుండా చక్కగా తీసుకొని వస్తుంటే అదంతా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. వాటిపై మీరు విమర్శలు చేయడం అనేది సిగ్గుచేటు మీ పార్టీకే.